Hi, hello, నమస్తే, welcome to Mano Netram. జీవితంలో కష్టాలు లేని మనిషి లేడు. కానీ అదే కష్టాన్ని ఎదుర్కొని ఒకరు ఎదుగుతారు, ఇంకొకరు డీలా పడిపోతారు. మరి తేడా ఎక్కడుందంటే మన ఆలోచన విధానంలోనే. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా బాగుంటేనే మనసుకు ప్రశాంతత లభిస్తుంది. మనం ఎన్ని విజయాలు సాధించినా మానసిక ప్రశాంతత లేనప్పుడు అవన్నీ కూడా వృధానే. ఎల్లప్పుడూ పాజిటివ్గా ఆలోచించడం ద్వారా జీవితంలో పాజిటివ్ సైకాలజీ అలవడుతుంది. ఏ మనిషి అయినా పాజిటివ్ సైకాలజీని ఫాలో అయితే మానసికంగా దృఢంగా ఉంటారు. ఈరోజు మనం ఆ కొత్త ఆలోచన విధానాన్ని కొత్త కోణంలో చూప చూడబోతున్నాం. ఇక ఈ పాజిటివ్ సైకాలజీ గురించి మాట్లాడడానికి మనతో ఉన్నారు ప్రముఖ psychologist Praveena, life coach, educator, cancer care and mental health volunteer. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డౌట్స్ని లైవ్లో క్లియర్ చేసుకోవచ్చు. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
Yeah, I'm good. How are you ma'am?
అసలు నేను చాలా బాగున్నాను.
Yeah
అసలు పాజిటివ్ సైకాలజీ అంటే ఏంటి మేడం?
యా మీ అందరికీ తెలిసినది, మా మ్యాక్సిమం అందరికీ తెలిసిన సైకాలజీ స్ట్రెస్, యాంగ్జైటీ, depression ఇలాంటి వాటిని గురించి మాట్లాడుతుందని. కానీ ఇందులో ఒక కొత్త కోణం నైన్టీన్ నైంటీ ఎయిట్లో మార్టిన్ సెలిగ్మన్ గారు తీసుకొచ్చినటువంటి కొత్త విభాగం పాజిటివ్ సైకాలజీ. సో ఈ పాజిటివ్ సైకాలజీ అనేది మనిషి యొక్క బలహీనతను మాత్రమే కాకుండా మనిషిని సంతోషంగా ఉంచడానికి, సంతోషంగా జీవితాన్ని ముందుకు సాగించడానికి ఎలాంటి మార్పులు చేసుకోవాలో వాటి గురించి శాస్త్రీయంగా అధ్యయనం చేసినటువంటి శాస్త్రం అన్నమాట.
అంటే ప్రాబ్లమ్స్ని ఎదుర్కోవడంలో ఈ అధ్యయనం మనకు ఎంతవరకు తోడ్పడుతుంది?
మంచి క్వశ్చన్ అండి. ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా మనిషి అనేవాడు ఉండడు. అయితే జీవితంలో ఎదుర్కొనే సమస్యల్ని, ఆ ప్రాబ్లమ్స్ని ఎలా ఎదుర్కోవాలి, వాటి నుంచి మన జీవితానికి ఒక పరమార్థాన్ని ఎలా వెతుక్కోవాలి అనేది చెప్పేదే ఈ పాజిటివ్ సైకాలజీ. సో వీటిలో ఏంటంటే మన యొక్క బలాలని మనము ఎక్కువగా వీటి మీద అధ్యయనం చేస్తాం. బలహీనతలు కాకుండా బలాలని గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం.
అంటే మన బలాల్ని గుర్తిస్తే ఎలాంటి కష్టాన్నైనా కూడా ఎదుర్కోగలమంటారు.
ఎస్, అంతే కదండి. ఏనుగు తన బలాన్ని బట్టి ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. అలాగే మనిషి యొక్క బలం, తన యొక్క బలం ఏంటి, బలహీనత ఏంటి అని తెలిసినప్పుడు బలహీనత మీద ఎక్కువగా దృష్టి పెడితే ఇంకా కుంగిపోతాం. అదే బలం మీద దృష్టి పెడితే ఇంకా ముందుకు సాగడానికి మనకి ఎంతో ఉత్సాహం వస్తుంది.
సో ఇందులో ఏంటంటే పాజిటివ్ సైకాలజీలో బలాలని మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళొచ్చు, మనిషి యొక్క బలాన్ని బట్టి ముందుకి ఎలా వెళ్ళగలం, జీవితంలో ఎదుర్కోవాల్సినటువంటి ఆ ఒడిదుడుకుల్ని ఎలా దాటగలం అనేది నేర్పిస్తుంది. సో దీంట్లో ఏంటంటే మనము పర్మా అనే ఒక మోడల్ని ఈయన ఇంట్రడ్యూస్ చేశారు. ఈ పర్మా మోడల్ అనేది ఏంటంటే ఈ వర్డ్స్ యొక్క ఇనిషియల్ లెటర్స్ అనమాట. So positive emotions, engagement, relations, meaning and accomplishment అనమాట. సో దీన్ని ఈయన థియరిటికల్గా చెప్పారనమాట. దీన్ని ప్రాక్టికల్గా మనం అర్థం చేసుకోవాలంటే ఒక నేను ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను. నేను రీసెంట్గా క్యాన్సర్ స్టడీస్ కోసం ప్రాక్టికల్గా ఒక హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. సో అక్కడ ఒక వార్డ్లో క్యాన్సర్ పేషెంట్స్ అందరూ ఉన్నారు. వాళ్ళందరూ ఏంటంటే కీమో, రేడియేషన్ అండ్ సర్జరీ చేసుకున్న వాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్తో ఉన్నారు. వాళ్ళని చూడడం, దగ్గరగా చూడడం అనేది ఎంతో బాధాకరమైన విషయం. వాళ్ళని చూస్తూ ఉంటే మనకు కూడా తెలియకుండానే ఎంతో బాధ కలుగుతుంది. కానీ మేము అక్కడ గమనించినటువంటి విషయం ఏంటంటే ఒక నర్సు వారందరిలో దగ్గర దగ్గర ఆ వార్డులో ఒక ఇరవై ఇరవై పేషెంట్స్ ఉన్నారు, ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. ఆ ట్వంటీ మెంబర్స్ దగ్గర కూడా చక్కగా దగ్గరికి వెళ్తూ వాళ్ళ బాగోగుల గురించి అడుగుతూ, వాళ్ళ పిల్లలతో తను ఆడుకుంటూ, వాళ్ళకి మంచి చెడులు అన్ని సపర్యలు చేస్తూ నియర్లీ మేము ఒక two to three hours spend చేసాము అక్కడ. ఆ త్రీ అవర్స్ టైం కూడా తను ఎంతో యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతూ తన పనిని వర్క్ చేస్తూ హ్యాపీగా ఉంది. సో తర్వాత నేను తన దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు మాకు తెలిసినటువంటి షాకింగ్ విషయం ఏంటంటే తను కూడా ఒక క్యాన్సర్ పేషెంట్. సో తన ఆ వృత్తిలో నియర్లీ ఒక సిక్స్ ఇయర్స్గా ఉంది. అండ్ తనకున్నటువంటి క్యాన్సర్ రీత్యా తనకున్నటువంటి life span only four months అని చెప్పారు. సో ఆ ఫోర్ మంత్స్ లైఫ్ టైంని తను ఎలా నేను దీన్ని అర్థవంతంగా తీసుకెళ్ళగలను, నా లైఫ్లో ఉన్నటువంటి అన్ని బాధ్యతలు తీరిపోయాయి, నాకున్నటువంటి పిల్లల బాధ్యతలు తీరిపోయాయి, నా భర్త లేరు, నా జీవితాన్ని ఇంకా నేను ఏ విధంగా అర్థవంతంగా తీసుకెళ్ళగలను, ఈ సమస్య నాకు వచ్చింది కదా అని చెప్పి దీంట్లోనే కూరుకొని పోతే నేను ఇంకా కుంగిపోతాను, నాకున్నటువంటి ఆశయాలు అనేవి ఇంకా నేను తీర్చుకోలేకపోతాను. సో దీనికి నేను ఏ విధంగా నేను దీనికి ఒక మీనింగ్ని, ఒక పర్పస్ఫుల్ లైఫ్ని ఎలా లీడ్ చేయగలను అని ఆ ఫోర్ మంత్స్ తన వృత్తిని ఆపకుండా తన చుట్టూ తన పా తనతో పాటు ఉన్నటువంటి ఆ సమస్యను అనుభవిస్తున్నటువంటి ఆ పేషెంట్స్కి సర్వ్ చేస్తూ తన లైఫ్ని లీడ్ చేస్తూ వచ్చింది. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తను ఆ లైఫ్ని లీడ్ చేస్తూ వస్తున్నప్పుడు ఆల్రెడీ తనకు ఇచ్చినటువంటి ఫోర్ మంత్స్ లైఫ్ స్పాన్ కాకుండా ఎక్స్టెండ్గా తను ఇంకా టూ మంత్స్, ఇప్పుడు సిక్స్ మంత్స్ లైఫ్ స్పాన్ని లీడ్ చేస్తూ వస్తుంది. సో దీంట్లో మనకి ప్రాక్టికల్గా అర్థమయ్యేది ఏంటంటే నేను ఇందాక మీకు చెప్పినట్టు పర్మా మోడల్ అన్నాను. సో పాజిటివ్ ఎమోషన్ అంటే మనకు జాయ్, హోప్, గ్రాటిట్యూడ్, సో ఇలాంటి వాటిని ఆ పేషెంట్స్లో తను వెతుక్కుంది. తను ఒక హోప్ని క్రియేట్ చేయగలుగుతుంది. ఎంగేజ్మెంట్ అంటాం, అంటే తను చేసే పనిని తను అందులో ఫ్లోగా వెళ్తుంది. అంటే ఇప్పుడు మనం ఏదైనా పని చేస్తుంటే ఎగ్జాంపుల్ ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు, ఒక పెయింటింగ్ గీస్తున్నప్పుడు ఆ పెయింటింగ్ని తను ఇన్వాల్వ్ అయి గీస్తూ ఉంటాడు. గార్డెనింగ్ చేస్తాం, దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతాం, వంట చేస్తాం, ఇన్వాల్వ్ అయిపోతాం, అంటే ఒక ఫ్లో మూమెంట్ అంటాం సైకాలజీగా.
సో ఆ ఫ్లో మూమెంట్లో వెళ్తున్నప్పుడు మనకు ఎంతసేపు ఉన్నామనేది ఆ టైం తెలియదు. సో తెలియకుండానే మనం ఎంగేజ్గా ఉంటాం.
ఓకే.
అండ్ రిలేషన్స్, తన చుట్టూ ఉన్నటువంటి ఆ వ్యక్తులతో తన రిలేషన్స్ని ఎంతో అర్థవంతంగా మార్చుకుంది. వాళ్ళతో మంచి రిలేషన్ని, బాండింగ్ని పెంచుకుంది. ఎప్పుడైనా మీరు చూడండి, మనకి ఎవరైనా మన చుట్టూ ఉన్న వాళ్ళు జెన్యున్గా నువ్వు ఎలా ఉన్నావు అని అడిగి అడిగితే ఎంత ఆనందంగా ఉంటుంది.
అవును.
సో అలాగే మనం బాధలో ఉన్నప్పుడు కానీ, సంతోషంలో ఉన్నప్పుడు కానీ పంచుకోగలిగేటటువంటి మనుషులు మన చుట్టూ ఉండాలి.
రియల్లీ.
సో అది రిలేషన్ మెయింటైన్ చేస్తూ వెళ్తుంది. అండ్ తన జీవితానికి ఒక మీనింగ్ని వెతుక్కుంది. నా లైఫ్ ఎలాగో అయిపోతుంది, ఇంకా నేను ఏం చేయగలను అని తాను ఆలోచించగలిగింది. ఉన్నటువంటి ఆ ఆరు ఆ ఆరు నెలల వ్యవధిని ఎంత సంతోషంగా నేను జీవించగలను, ఒక పర్పస్ని వెతుక్కుంది. అండ్ ఫైనల్లీ తను దాన్ని అకంప్లిష్ చేసుకుంది. అకంప్లిష్ చేసుకొని తన లైఫ్ స్పాన్ని ఇంకా పెంచుకోగలిగింది. ఇది ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్. ఇది పర్మా మోడల్ అని చెప్పేసి ఈయన ఇంట్రడ్యూస్ చేసినటువంటి మోడల్ అండి ఇది.
ఓకే. అంటే నిజంగా చాలా చక్కగా చెప్పారు ఎగ్జాంపుల్ అనేది. నిజంగా నేను కూడా రియల్ లైఫ్లో చూసింది ఏంటి అని అంటే, కొంతమంది ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తే వాటిని ఎలా అధిగమించాలని ఆలోచించడం మానేసి నాకు వచ్చేసిందని చాలా బాధపడుతూ ఉంటారు.
అవునండి.
అలా ఉండకుండా ధైర్యంగా ఉంటే నిజంగా ఆ అనారోగ్య సమస్యలు వెంటనే తొలగిపోతాయనే చెప్పుకోవచ్చేమో.
అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని కాదు, సైకాలజీ ఇక్కడ పాజిటివ్ సైకాలజీ ఏం చెప్తుందంటే మనిషికి బాధ లేకుండా ఉండదు, కానీ బాధలో కూడా అర్థాన్ని వెతుక్కోగలడు. నేను బాధలో కూరుకుపోయాను కదా అని దాంట్లో ఉండిపోతే నువ్వు సమస్య నుంచి బయటపడే మార్గాన్ని వెతుక్కోలేవు.
అవును.
దీంట్లో నుంచి నేను బయటపడగలిగి నాలాగా బాధపడే వారికి నలుగురికి నేను మార్గాన్ని చూపగలను అనుకుంటే అది దాని యొక్క జీవిత యొక్క పరమార్థాన్ని నేర్పుతుంది ఇక్కడ. దాన్ని మనం ఒక సాటిస్ఫైగా తీసుకుంటాం.
అయితే పాజిటివ్ సైకాలజీ తెలుసుకుంటే లైఫ్ హ్యాపీగా మార్చుకోవచ్చు అంటారు.
ఇప్పుడు అదే చెప్పానండి, అది పెద్ద అపోహ. పాజిటివ్ సైకాలజీ తెలుసుకున్నంత మాత్రాన జీవితం సాఫీగా సాగదు. నెగిటివ్ థాట్స్ అనేవి, నెగిటివ్ ఎమోషన్స్ అనేవి ప్రతి మనిషిలోనూ ఉంటాయి, ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయి. వాటిని ఎలా లీడ్ చేయాలి, ఎలాంటి ప్రాక్టీసెస్ చేస్తే మనం వీటి నుంచి అధిగమించగలం అనేది ఇది నేర్పుతుంది.
అంటే ప్రాక్టికల్గా ఒక ఎగ్జాంపుల్ ద్వారా దీన్ని ఇప్పటివరకు చెప్పారు. అయితే అసలు ఈ పాజిటివ్ సైకాలజీ ఏర్పరచుకోవాలని మనిషి ఎలా అనుకోవాలంటే, చాలామంది నిరాశలో కూరుకుపోతూ ఉంటారు, లేదంటే depression లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అసలు వాళ్ళకు వచ్చిన సమస్య ఇంకెవరికి లేదు అన్నట్టుగా.
అవునండి, అవును.
దీన్ని ఏ విధంగా దీని నుంచి బయటపడాలంటారు?
depression ఉన్న వ్యక్తులకు కూడా ఈ పాజిటివ్ సైకాలజీని అప్లై చేయొచ్చండి. అయితే రీసెంట్గా మాకు వచ్చినట్టు ఒక క్లయింట్, depression అంటే తను తన తల్లిని కోల్పోయింది. బీటెక్ చదువుతున్నటువంటి అమ్మాయి, నేను కాలేజ్లో వర్క్ చేస్తున్నప్పుడు బీటెక్ చదువుతున్న అమ్మాయి తన తల్లిని కోల్పోయింది. తను కంప్లీట్గా depression లోకి వెళ్ళిపోయింది. అయితే తనకు మేము అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే, తను వాళ్ళ అమ్మను కోల్పోయింది, అదే బాధతో కూరుకుపోయి ఉంటే ఏం జరుగుతుంది, వాళ్ళ అమ్మ అనుకున్న ఆశయం ఏంటి, తనని ఎలా చూడాలనుకుంది, ఈ క్వశ్చన్స్ అడగడం ద్వారా ఒక సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్ తనలో మొదలైంది. మా అమ్మ నన్ను ఎలా చూడాలనుకుంది, నేను అలా మారతాను.
సో తను తనను బిల్డ్ చేసుకుంది. ఇప్పుడు తను ఒక టూ ఇయర్స్ తర్వాత వాళ్ళమ్మ తనని ఎలా చూడాలనుకుందో దాని నుంచి బయటపడి తను ఎలా చూడాలనుకుందో దాన్ని బిల్డప్ చేసుకుంది. తను ఇప్పుడు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తుంది. అంటే సొల్యూషన్ మన దగ్గరే ఉంది. depression లో ఉన్నా, యాంగ్జైటీలో ఉన్నా, ఎందులో ఉన్నా కూడా సొల్యూషన్ ఫైండ్ చేసుకునే మెథడ్ అనేది మన దగ్గరే ఉంది.
ఓకే, అసలు depression అలా ఉంచితే స్ట్రెస్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తుంది. ఈ స్ట్రెస్ వచ్చినప్పుడు మొదటగా ఏం చేయాలి?
అవునండి. స్ట్రెస్ అనేది కామన్గా అందరికీ వచ్చేదే అండి. ఈవెన్ పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళంత వరకు ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అండ్ ఈ బిజీ లైఫ్లో అందరికీ ఉన్నది ఈ స్ట్రెస్. సో ఈ స్ట్రెస్ లైఫ్ని మనం లీడ్ చేయాలంటే ఫస్ట్ మైండ్ని కామ్గా ఉంచుకోవడం అలవాటు చేసుకోవాలి. ఎలాగా? మనం స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు మన బ్రెయిన్ అనేది ప్రిఫ్రంటల్ కార్టెక్స్ కార్టెక్స్ అనేది పనిచేయదు, అంటే థింకింగ్ బ్రెయిన్ అనేది పనిచేయదు. సో దాన్ని యాక్టివేట్ చేయాలంటే మన మైండ్కి బ్రెయిన్ మన బాడీకి ఉన్నటువంటి కనెక్షన్ బ్రీతింగ్ అనమాట. మనం బ్రీతింగ్ తీసుకుంటున్నప్పుడు కామ్గా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కాసేపు కామ్గా ఉండి మీరు బ్రీతింగ్ని స్లోగా తీసుకుని వదలడం వల్ల మీ ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అనేది యాక్టివేట్ అవుతుంది. అంటే ఆన్లైన్లోకి వస్తుంది ఇప్పుడు అది. అంతకుముందు ఆఫ్లైన్లోకి వెళ్ళి మీ థింకింగ్ బ్రెయిన్ సో ఆన్లైన్లోకి వచ్చి మిమ్మల్ని యాక్టివేట్ చేస్తుంది. సో ఆ స్ట్రెస్ బస్టర్స్ అనేవి మనము కామన్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అయినా Mindfulness అయినా ఇలాంటి థెరపీస్ అనేవి మేము రెగ్యులర్గా చేస్తూ ఉంటాం.
అయితే ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేయగలం?
ఎమోషన్స్ అనేవి పాజిటివ్ ఎమోషన్స్ ఉంటాయండి, నెగిటివ్ ఎమోషన్స్ ఉంటాయి. సో వాటిని మనం లేబుల్ చేయగలగాలి ఫస్ట్. పాజిటివ్ ఎమోషన్స్ అంటే ఓవర్వెల్మింగ్ అయిపోతూ ఉంటారు కొంతమంది, ఓవర్గా హో ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయిపోవడం, ఎక్కువగా గ్రాటిట్యూడ్ ఫీల్ అయిపోవడం. ఓకే, దీంట్లో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే పాజిటివ్ ఎమోషన్స్లో కూడా మనకి ఈ పాజిటివ్ సైకాలజీ చెప్పే విషయంలో గ్రాటిట్యూడ్ మెయిన్ ఫస్ట్ పార్ట్ అనమాట. సో గ్రాటిట్యూడ్ అని అంటే ఏంటి? మనకి ఎవరైనా హెల్ప్ చేసినప్పుడు వాళ్ళకి మనము థ్యాంక్ఫుల్గా ఉండడం, ఒక గ్రాటిట్యూడ్ నోట్ ఇవ్వడం, అవతలి వ్యక్తి ఏదైనా బాధపడుతున్నప్పుడు ఎంపతిగా ఫీల్ అవ్వడం, అండ్ వాళ్ళకి ఏదైనా హోప్ క్రియేట్ చేయడం, దయ, కరుణ, జాలి, ఆశ ఇలాంటివి అనమాట. సో ఇలాంటివి మనం చేస్తున్నప్పుడు పాజిటివ్ ఎమోషన్స్ మనలో బిల్డ్ అవుతూ ఉంటాయి. అలాగే నెగిటివ్ ఎమోషన్స్ గురించి మాట్లాడదాం. నెగిటివ్ ఎమోషన్స్లో మనకి ఎక్కువగా ఏమొస్తుందండి? ఫియర్, యాంగ్రీ, గిల్ట్, కోపం ఇలాంటివన్నీ వస్తుంటాయి. సో ఇలాంటివి వస్తున్నప్పుడు ఆ వాటిని కూడా మనం లేబుల్ చేయగలగాలి. ఇది ఎంతవరకు మనకు ఉంటుంది? జీవితం అనేది ఎప్పుడూ ఒక ప్రయాణం, ప్రాబ్లమ్స్ అనేవి టెంపరరీ, మనము ఒక పర్మనెంట్ సొల్యూషన్. మనిషి అనేవాడు ఎప్పుడు పర్మనెంట్గా ఉంటారు, ప్రాబ్లమ్స్ అనేవి ఫ్లోగా వెళ్తూ ఉంటాయి. అలాగే ఈ నెగిటివ్ ఎమోషన్స్ వచ్చినప్పుడు వాటిని లేబుల్ చేసి వాటిని మీకు ఎక్కడైతే మీరు ఆగిపోయారో వాటిని లేబుల్ చేసి దాన్ని దాటగలిగే శక్తిని మీలో మించి మీరు తెచ్చుకోవడం.
ఓకే ఓకే మేడం, మనతో మాట్లాడడానికి కిరణ్ గారు తిరుపతి నుంచి కాలర్ లైన్లో ఉన్నారు, మాట్లాడదామండి.
షూర్.
నమస్తే కిరణ్ గారు, మీ డౌట్ ఏంటో Praveena గారు ఉన్నారు, మాట్లాడండి.
Hello, good evening ma'am.
Good evening అండి.
మేడం, ఎక్కువ నెగిటివ్ థింకింగ్ అనేది వస్తుంది. అంటే ఏ పని చేసినా అది అవ్వదేమో, అది అట్లా అవ్వదు, అది కాదు అలా అని చేయకముందు నెగిటివ్ థింకింగ్ వచ్చి భయం వేస్తుంది, ఏ పని చేయలేకపోతున్నాను.
ఓకే, నెగిటివ్ థింకింగ్ అనేది రావడం అనేది ఒకటి సహజంగా జరిగే లక్షణం అండి. మనిషికి రోజులో మనకు వచ్చే థాట్స్లో, ప్రతి మనిషికి వచ్చే థాట్స్లో మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ నెగిటివ్ థాట్సే వస్తూ ఉంటాయి.
Okay
అయితే చాలామంది నెగిటివ్ థింకింగ్ని మేము దాటలేకపోతున్నాం అంటారు. ఆ నెగిటివ్ థింకింగ్ని ఫస్ట్ వచ్చినప్పుడు ఇది ఎందుకు వస్తుంది, ఇది ఎందుకు వచ్చింది, దీని నుంచి నేను ఎలా బయటపడాలి అని ఆలోచించగలగాలి. మనము అనుకోకుండానే నెగిటివ్ థింకింగ్ ఎక్కువగా వస్తున్నప్పుడు కాసేపు పాస్ తీసుకోండి. కాసేపు పాస్ తీసుకుంటే ఏ థాట్ అయినా కూడా ఆ స్ట్రీక్ అనేది ఎక్కువసేపు ఉండదు.
ఓకే
అంటే మనం చిన్నప్పుడు స్టాచ్యూ గేమ్ ఆడుతూ ఉంటాం కదా, అలాగే మనకు నెగిటివ్ థాట్స్ వస్తున్నాయన్నప్పుడు ఒక కాసేపు ఒక వన్ మినిట్ పాస్ తీసుకోండి. వీలైతే ఒక బ్రీతింగ్ ప్రాక్టీస్ చేయండి, లేదా కామ్గా ఉండిపోండి. ఆ నెగిటివ్ స్ట్రీక్ అనేది ఆగిపోతుంది, వెంటనే మీకు పాజిటివ్ థాట్ వచ్చేస్తుంది. ఈవెన్ ఒక షాకింగ్ న్యూస్ ఏంటంటే అండి, బ్రెయిన్లో మనకి నె నియర్లీ మనం రెగ్యులర్గా వచ్చే థాట్స్ అనేవి బిలియన్స్ ఆఫ్ ఉంటాయి. నియర్లీ ఒక ఫార్టీ బిలియన్స్ వరకు ఉంటూ ఉంటాయి. అలాగే మనకి వచ్చే థాట్స్లో నెగిటివిటీ థాట్స్ ఎక్కువగా ఉన్నప్పుడు పాజిటివిటీని మనం ఇంక్రీజ్ చేసుకోగలిగితే నెగిటివిటీని కంట్రోల్ చేయగలుగుతాం.
okay yes, thank you Kiran గారు.
yeah,
ఎస్, అయితే మేడం ఈ పాజిటివ్ సైకాలజీతో depression, యాంగ్జైటీ సమస్యలు తగ్గుతాయా?
తగ్గుతాయండి, ఖచ్చితంగా తగ్గుతాయి. ఇది కూడా ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ఉందండి. మ్యాక్సిమం పాజిటివ్ సైకాలజీలో వచ్చినవన్నీ కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అయినవే. సో వీటికి మేము తీసుకున్నటువంటి ఒక కేస్ స్టడీ ఏంటంటే, సాఫ్ట్వేర్ ఒక ఎంప్లాయీ తన వర్క్ స్ట్రెస్ నుంచి బయటికి రావడానికి మమ్మల్ని కన్సల్ట్ అయ్యారు.
Okay okay
సో అప్పుడు ఆయనకి ఇచ్చినటువంటి మేము ఇచ్చినటువంటి ఒక చిన్న హోంవర్క్ ఏంటంటే రోజు గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయడం. సో గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు లిటిల్గా ఒక త్రీ థింగ్స్ని వాళ్ళని నోటీస్ చేయమని చెప్పాం. అంటే తన ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నటువంటి వర్క్ ప్లేస్లో కొలీగ్స్తో, బాస్తో అండ్ ఫ్యామిలీలో వచ్చినటువంటి ఏ చిన్న ఇష్యూస్ అయినా ఎక్కడైతే తను గ్రాటిట్యూడ్గా ఫీల్ అయ్యారో రోజు ఒక త్రీ థింగ్స్ని నోటీస్ చేసి ఒక జార్లో వేయమని చెప్పాం. రెగ్యులర్గా ఆయన ప్రాక్టీస్ చేశారు. అది ఒక త్రీ వీక్స్ తర్వాత ఆయనకున్నటువంటి ఆ యాంగ్జైటీ లెవెల్స్ అనేవి, స్ట్రెస్ లెవెల్స్ అనేవి చాలా వరకు తగ్గాయి. సో ఇది మనకు ప్రాక్టీస్ వల్ల వస్తుంది.
ఓకే ఎస్, అయితే మేడం మనిషి తనకు తాను ఎలా మోటివేట్ చేసుకుంటారు, అలాగే తన జీవిత లక్ష్యాన్ని ఎలా చేరుకోగలుగుతారు?
యా, గుడ్ క్వశ్చన్ అండి. ప్రతి వ్యక్తికి ఇన్నర్ మోటివేటర్ ఒకరు ఉంటారు. మనకు తెలియకుండానే అది ఏంటంటే మనల్ని ఇన్నర్గా ఇన్స్టిట్ చేస్తూ ఉంటుంది. అది చాలామంది గుర్తించరు. ఎంతసేపు బయట ఎవరినన్నా వెతుకుతూ ఉంటారు. అంటే ఎవరికైనా చెప్పుకున్న సమస్యని వారి నుంచి ఏదైనా సలహా వస్తుందేమో ఆలోచించను. తప్పు కాదు. ఫస్ట్ మిమ్మల్ని మీరు క్వశ్చన్ అడగండి, ఇంతకుముందు ఇలాంటివి రాలేదా? ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో ఆటుపోట్లు, తుఫాన్లు, సునామీలు ఎన్నో ఎదుర్కొంటూ ఉంటాం. సో ఇలాంటివి వచ్చినప్పుడు మనం వాటిని ఎలా దాటాం, వాటి నుంచి బయటపడడానికి ఎలాంటి మార్గాలు అనుసరించాం, అలాంటివి ఒకసారి గుర్తు చేసుకుంటే మీలో ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. అంటే నేను ఇంతకుముందు ఇది చేయగలిగినప్పుడు ఇదెందుకు చేయలేను, ఇది దాటడానికి ఇలాంటి ప్రయత్నాన్ని మరొకసారి ప్రయత్నించవచ్చు కదా నేను అనే ఇన్నర్ మోటివేషన్ మనకు వస్తుంది. అండ్ మీరన్నట్టు ఒక లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఎలాగా? ముందు మనిషికి తన గురించి తనకు ఒక అవేర్నెస్ ఉండాలి. నేనేంటి, ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు చదువుతున్నారంటే why I'm studying, మీరు ఉద్యోగం చేస్తున్నారంటే why I'm doing this, ఒక పర్పస్ అనమాట. మీరు చేసే పనిని ఎందుకు చేస్తున్నారు అని తెలుసుకొని మీ లైఫ్కి సంబంధించినంత వరకు మంచి చెడు చెప్పేవాళ్ళు ఉంటారు. వాళ్ళని మీరు కోల్పోయినా ఉన్నా వాళ్ళ గురించి మీరు ఏమనుకున్నారు, వాళ్ళు మీ గురించి ఏమనుకున్నారు, మీ లైఫ్లో మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు అనేది ఒక క్లారిటీ ఒక పేపర్ మీద రాసుకోండి. పేపర్ మీద ఎప్పుడైతే రాస్తూ ఉంటారో మీ మైండ్ అనేది ఒక క్లారిటీ ఇస్తుంది మీకు. నేనేం చేయగలను, నాలో ఉన్న స్ట్రెంగ్స్ ఏంటి, వీక్నెస్ ఏంటి, ఈ వీక్నెస్ని ఎలా దాటగలను నేను. అప్పుడు మీకు ఒక గోల్ అనేది ఏర్పడుతుంది. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి మీకు ఇన్నర్ మోటివేషన్ వస్తుంది, మీకున్నటువంటి కాన్ఫిడెన్స్ సరిపోతుంది. ఈ పాజిటివ్ అఫర్మేషన్స్, పాజిటివ్ సైకాలజీ ఉన్నటువంటి ఈ గ్రాటిట్యూడ్ ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీ గోల్ని చేరుకోవడం చాలా ఈజీ అవుతుంది.
ఓకే మేడం, మనతో మాట్లాడడానికి మరొక కాలర్ రాణి గారు గుంటూరు నుంచి ఉన్నారు, మాట్లాడదామండి. హలో నమస్తే రాణి గారు, మీ డౌట్ ఏంటో Praveena గారు ఉన్నారు సైకాలజిస్ట్, అడగండి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, నా క్వశ్చన్ అన్నెసెసరీగా ఎవరైనా ఏమైనా అన్నప్పుడు నేను అది ఓవర్కమ్ చేయలేకపోతున్నాను మేడం. అంటే నేనేం అనలేదు కదా, అయినా నన్ను అంటున్నారు ఎందుకు అని ఒక depression.
అంటే తనని ఏమి ఎవరు తనేం అనకపోయినా తనని ఎవరైనా ఏదైనా అంటూ ఉంటే overcome చేయాలి.
Okay okay ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని అవతల వాళ్ళు ఏదైనా అంటుంటే మనం దాన్ని రిసీవ్ చేసుకుంటున్నామంటే మన మీద మనకి కాన్ఫిడెన్స్ ఉండకపోవడం అండి, అంటే సెల్ఫ్ ఎస్టీమ్ లేకపోవడం.
Okay ma'am.
ఫస్ట్ మన మీద మనకి ఒక self love, self confidence, self esteem అనేది డెవలప్ అయితే అవతల వాళ్ళు చెప్పేదాన్ని మనం రిసీవ్ చేసుకోం.
Yes ma'am.
అంటే మనకంటూ ఒక బౌండరీని మనం ఏర్పాటు చేసుకోవాలి. అవతల వాళ్ళకి ఆ బౌండరీ దాటి మనం అనే ఛాన్స్ ఇస్తున్నాము అని అంటే మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గినట్టు. సో ఫస్ట్ మీరు అది బిల్డప్ చేసుకోండి. మీరేంటి, మీకు ఒక సెల్ఫ్ అవేర్నెస్, మీ గురించి మీకు ఒక అవేర్నెస్ ఉండాలి. అప్పుడు మీ బౌండరీస్ మీరు ఏర్పాటు చేసుకోగలిగితే అవతల వాళ్ళు చెప్పేదానికి ప్రతిదానికి మీరు రిసీవ్ చేసుకోరు. దానిని ఎంతవరకు తీసుకోవాలో మీకు ఒక ఆలోచన కరెక్ట్గా ఉంటుంది.
ఎస్, thank you రాణి గారు. మరొక కాలర్ కూడా ఉన్నారండి, స్వప్న గారు విజయవాడ నుంచి మాట్లాడదాం.
Yeah
నమస్తే స్వప్న గారు, Praveena గారు ఉన్నారు, మీ డౌట్ ఏంటో అడగండి. ఓకే, ఫోన్ కట్ అయినట్టుంది madam.
yeah okay ma'am.
అయితే మనం నెగిటివ్ థాట్స్ వచ్చినప్పుడు వెంటనే ఏం చేయాలి?
నెగిటివ్ థాట్స్ వచ్చినప్పుడు ఇందాక మీకు చెప్పినట్టు కాసేపు పాస్ అయిపోవడం, దాన్ని మనం ఎందుకు వస్తుంది నెగిటివ్ థాట్, దీన్ని నేను ప్రొలాంగ్ చేస్తున్నానా లేకపోతే ఇక్కడికే కట్ చేయాలా అనే అవేర్నెస్ మనకే రావాలి. అది ఇన్స్టింక్ట్గా మనకు తెలుసుకోవాలి. ఎలాగా ఒక నెగిటివ్ థాట్ వచ్చింది, ఇది ఎంతవరకు ఉంటుంది, ఇది ఒక ఫ్లో, థాట్స్ అనేవి ఒక ఫ్లో. సో కామన్గా ఒక థాట్ వస్తుంది, నెక్స్ట్ థాట్ వస్తుంది, అలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది మనం అర్థం చేసుకోగలిగితే నెగిటివ్ థాట్ని ఎక్కువగా ఆలోచించాం.
అయితే మేడం, ఇప్పుడు మనం ఉన్న సిచ్యువేషన్, మన జనరేషన్ చూసినట్లయితే సోషల్ మీడియాని ఎక్కువగా వాడుతూ ఉంటారు.
అవునండి.
ఈ సోషల్ మీడియాలో వచ్చే ట్రోల్స్ వల్ల కూడా చాలామంది ఏమంటారు, నెగిటివ్ థింకింగ్ అవ్వచ్చు, వేరే వేరే వాటిలోకి వెళ్తూ ఉంటారు.
అవును.
వాటిని ఎలా అధిగమించాలి?
Yes, first of all social media అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మన డైలీ లైఫ్లో అంటే మన మార్నింగ్ బెడ్ నుంచి లేగగానే.
ఉమ్,
అంటే ఫస్ట్ లేగగానే మనం చేసేది ఏంటంటే నోటిఫికేషన్స్ చూసుకోవడం, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ వీటిలోకి వెళ్ళడం. అంటే అవతల వాళ్ళ లైఫ్లోకి మనం చూస్తున్నాం. అక్కడ తెలియకుండానే మనకేమవుతుంది, ఒక ఫోమో క్రియేట్ అవుతుంది. దీన్ని ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అంటారు. అంటే ఎక్కడో మనం మిస్ అవుతున్నాం, అవతల వాళ్ళు ఎదుగుతున్నారు, మనం ఎక్కడో కోల్పోయాం, మనలో ఈ ఈ క్వాలిటీస్ లేవా అనే ఒక అంతర్మదనం స్టార్ట్ అవుతుంది.
ఉమ్,
సో అక్కడ మన మీద మనకు ఒక కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఎప్పుడు మీరు ఫస్ట్ మీరు మార్నింగ్ లేచిన తర్వాత మీ రొటీన్లో భాగంగా పాజిటివ్ థాట్స్ని ఎప్పుడైతే కంటిన్యూ చేస్తూ ఉంటారో, అంటే అప్ టు ఒక టెన్ ఓ క్లాక్ వరకు మీరు నెగిటివ్ థాట్ని రాకుండా కంట్రోల్ చేసుకోగలిగి ఆ తర్వాత మీరు ఆ డే అంతా చక్కగా తీసుకోవచ్చు. సో సోషల్ మీడియాలో మనకు వచ్చేదంతా ఏంటంటే ఫస్ట్ కంపారిజన్ చేసుకుంటాం.
అవును.
ఈ కంపారిజన్ చేసుకోవడం వల్లే కదా ప్రాబ్లమ్స్ అన్నీ.
అవును, వాళ్ళు అలా ఉన్నారు, మేము ఎందుకు అలా లేకపోయాము, మనం ఎందుకు చేయలేకపోతున్నాం ఇలా.
అలా ఉన్నారు, నేను ఇలా లేను, లేకపోయాను అని. యా, కంపారిజన్ ఎక్కువ అవ్వడం వల్ల మనకు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కంపారిజన్ చేసుకోకుండా వాళ్ళు ఆ స్థితికి ఎదగడానికి వెళ్ళినటువంటి మార్గాలను ఒకసారి పరిశీలించండి. అందులో మీరేమైనా నేర్చుకోగలిగితే నేర్చుకోండి, లేదా అక్కడితో వదిలేయండి.
నేర్చుకో.
మీ ఎవరితో కంపేర్ చేసుకోవాలి, మనతో మనమే కంపేర్ చేసుకోవాలి. నిన్నటికి ఈ రోజుకి నేను ఎంత డెవలప్ అయ్యాను, వన్ పర్సెంట్ చాలు, వన్ పర్సెంట్ అయినా నేను డెవలప్ అయ్యానా, ఎలా ఉన్నాను నిన్నటికి ఈ రోజుకి మనల్ని మనం ఒకసారి ఇంట్రోస్పెక్షన్ చేసుకుంటే అవతల వాళ్ళతో కంపారిజన్ అనేది తగ్గిపోతుంది.
ఉమ్, ఓకే, మనతో మాట్లాడడానికి ఇందాక కాలర్ స్వప్న విజయవాడ నుంచి ఉన్నారు, మళ్ళీ వచ్చారు, మాట్లాడదామండి.
యా యా
ఆ, స్వప్న గారు నమస్తే అండి. సైకాలజిస్ట్ Praveena గారు ఉన్నారు, మీ డౌట్ ఏంటో అడగండి.
నమస్తే మేడం. ఓకే, నమస్తే మేడం, గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే అండి. Good evening ma'am.
Madam ఒక డౌట్ మేడం. ఇప్పుడు అంటే నైట్ అంతా మనం ఒక నెగిటివ్ అనేది ఆలోచిస్తే మనం ఏది ఆలోచించి పడుకుంటే మార్నింగ్ అదే ఆలోచనతో లెగుస్తాము అని అంటారు కదా, అది నిజమేనా మేడం? అంటే కాన్షియస్ మైండ్లో మనం ఏమైతే ఆలోచిస్తామో సబ్ కాన్షియస్ మైండ్లో కూడా అదే వస్తుందని అంటారు కదా.
అవును అవునవును. యాక్చువల్గా మనం ఏంటంటే అండి, నైట్ నిద్రపోయేటప్పుడు ఈ పాజిటివ్ సైకాలజీ చెప్పేది కూడా అదేనండి. నైట్ నిద్రపోయేటప్పుడు మనం డే లాంగ్లో చేసినటువంటి ఏవైతే మన ఏం జరిగాయి సన్నివేశాలు, ఎలాంటి మనం ఇష్యూస్ని ఫేస్ చేసాము అనేది ఒకసారి రీక్యాప్ అవుతుంది మన మైండ్లో. సో జరిగినప్పుడు ఏమవుతుంది, ఆ నెగిటివ్ ఒకవేళ ఉన్నట్టయితే దాన్ని మనం ఆలోచిస్తూ పడుకుంటాం, తెలియకుండా అది సబ్ కాన్షియస్ మైండ్లో రన్ అవుతూ ఉంటుంది. అండ్ మార్నింగ్ లెగ్గానే మనకు అదే ఆలోచన వస్తుంది. కానీ ఎప్పుడైతే మనం నైట్ పడుకునేటప్పుడు ఒక గ్రాటిట్యూడ్ ఫీల్ని, అంటే ఈరోజు జరిగిన దాంట్లో సంతోషంగా ఏం జరిగింది, థ్యాంక్ఫుల్గా ఎవరికున్నాను, నేను లైఫ్లో ఈరోజు కొంచెం డెవలప్ అయ్యాను అని ఇలాంటి ఆలోచనలు మీరు మార్చుకొని చేయగలిగితే మార్నింగ్ లెగ్గానే ఒక రిఫ్రెష్మెంట్ ఉంటుంది. అంటే ఈ రోజుకి నాకు ఒక హోప్ ఉంది.
అవును.
ఫస్ట్ మన లైఫ్లో ఒక పర్పస్ అనేది ఏర్పరచుకోగలిగితే రోజు ప్రతిరోజు ఒక ఇంటెన్షన్గా నడుస్తూ ఉంటుంది.
అవును.
సో మీరు అన్నట్టు నెగిటివ్ థాట్స్ అనేవి నైట్ మీరు అనుకుంటూ పడుకుంటే మార్నింగ్ అనేది అవి కంటిన్యూ అవుతూ ఉంటాయి. సో అలా కాకుండా మీరు నైట్ టైము గ్రాటిట్యూడ్ జర్నల్ కానీ, నైట్ టైం మీకు మీరుగా ఒక సెల్ఫ్ అఫర్మేషన్స్ కానీ చెప్పుకోవడం స్టార్ట్ చేయండి.
ఎస్, thank you అండి స్వప్న గారు. మరొక కాలర్ కూడా రెడీగా ఉన్నారండి, రవికిరణ్ గారు శ్రీకాకుళం నుంచి.
యా షూర్.
హలో నమస్తే రవికిరణ్ గారు, Praveena గారు ఉన్నారు, మీ డౌట్ ఏంటో అడగండి.
నమస్కారం మేడం Praveena గారు.
నమస్తే అండి.
మేడం నేను ఎక్కువ సోషల్ మీడియా ఎక్కువ వాడుతూ ఉంటాను మేడం. మార్నింగ్ లేవగానే ఫోన్ చూస్తూ ఉంటాను.
Okay.
Professional by profession I'm a civil engineer madam. నాకు ఫ్రీ టైం దొరికినప్పుడల్లా నేను ఫోన్ స్క్రోల్ చేస్తుంటాను.
ఓకే.
ఎలా ఓవర్కమ్ చేయాలండి?
ఎస్, మీరు ఎక్కువగా సోషల్ మీడియాకి అడిక్ట్ అవ్వడము అని అంటే మీ లైఫ్లో ఒక పర్పస్, ఒక గోల్ అనేది మీరు ఏర్పాటు చేసుకోలేదా, లేదా మీకు అంత ఖాళీగా ఉంటుందా? ఫస్ట్ అదొకసారి నోటీస్ చేయండి. అండ్ మీకు ఖాళీగా ఉన్నప్పుడల్లా సోషల్ మీడియాని మీరు చూస్తున్నారనేది అవేర్నెస్ అనేది మీకు ఉంది. సో awareness మనకు ఎప్పుడైతే ఉంటుందో దాని నుంచి బయటపడాలనే ఆలోచన కూడా ఉంటుంది.
Okay
మీరు ఎక్కువగా బయటపడాలనే ఆలోచన మీద ఫోకస్ చేయండి. నేను ఇంకా అందులోనే ఉన్నాను అందులోనే ఉన్నానని మీరు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు.
madam.
ఆ రిగ్రెట్ నుంచి ఓవర్కమ్ చేయడానికి కూడా ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా మీరు మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోగలుగుతారు.
Okay madam, thank you. Okay madam.
Yeah
Yes, thank you Ravikiran గారు. ఇంకా మనకి కూడా సమయం చాలా తక్కువ ఉంది.
yeah
ఫైనల్గా మీరు పాజిటివ్ సైకాలజీ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రేక్షకులకు చెప్పేసి?
yeah Y K media ద్వారా నేను ప్రేక్షకులకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైనా మీకు ప్రాబ్లం వచ్చినప్పుడు మీకు మీరుగా సెల్ఫ్ ఎనాలిసిస్ చేసుకోండి. అది ఒక పేపర్ మీద పెట్టుకొని మీకు మీరుగా సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్ చేసుకోండి. పాజిటివ్గా థింక్ చేయడానికి ట్రై చేయండి. మీరు ఏదైనా బాధలో ఉన్నా, సంతోషంలో ఉన్నా, ఎవరితో అయినా చుట్టూ ఉన్న వాళ్ళతో పంచుకోండి. మీకు అక్కడ జరగలేదు, సొల్యూషన్ జరగలేదు అని అంటే ఒక సైకాలజిస్ట్ని రీచ్ అవ్వడానికి భయపడక్కర్లేదు. మీకు వీలైనంత త్వరగా మీ యొక్క ప్రాబ్లంకి సొల్యూషన్ కాదు, మంచి సజెషన్ ఇవ్వగలడానికి మేము ట్రై చేస్తూ ఉంటాం.
Yes, thank you madam.
Yeah
అంటే పాజిటివ్ సైకాలజీ గురించి చాలా వరకు ఇంకా అందరికీ తెలిసిన ఇది లేదు. అంటే ఎలా మనం పాజిటివ్గా ఉండాలి, morning లేవంగానే మనం ఏం చేయాలి, ఎలాంటి థాట్స్తో ఉండాలి, ఇలాంటి విషయాలన్నింటినీ చాలా చక్కగా తెలియజేశారు.
yes yes
Thank you so much అండి.
yeah thank you thank you so much.
చూస్తారు కదండి, ఇది ఈనాటి mano netram కార్యక్రమం. మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి వైకే న్యూస్.